Dasara Devi శరన్నవరాత్రులలో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం 2025 సెప్టెంబర్ 21 ఆదివారం రాత్రి 12:07 నుండి ప్రారంభమై 2025 సెప్టెంబర్ 22 సోమవారం రాత్రి 1:06 వరకు ఈ పాడ్యమి తిథి ఉన్నదండి. మొదటి రోజు పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 సెప్టెంబర్ 22 సోమవారం రోజున. ఈ రోజున కలశం, అఖండ దీపాన్ని పెట్టుకునే వాళ్ళు ఈ రోజు నుండి ప్రారంభించాలి. మొదటి రోజు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. మొదటి రోజు పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం 5:04 నుండి ఉదయం 7:30 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం 9:01 నుండి ఉదయం 10:30 లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ సమయంలోనే అఖండ దీపాన్ని, కలశ స్థాపనను నిర్వహించుకోవాలి. ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకునేవారు సాయంత్రం 4:16 నుండి సాయంత్రం 6:40 లోపు పునఃపూజను, నవరాత్రి మొదటి రోజు పూజను ప్రారంభించవచ్చు. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవికి పరమాన్నంను నివేదన చేయవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి లేత గులాబీ రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని తుమ్మి పువ్వులు, గులాబీ పువ్వులు, ఎర్రని మందారాలతో అమ్మవారిని అర్చించాలి. ఈ రోజున అమ్మవారిని లలితా త్రిశతి, లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో అమ్మవారిని పూజించాలి. లేదంటే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించవచ్చు. ఈ రోజున ఎవరికైనా ముత్తైదువులకు పండు, తాంబూలం, రవికుల గుడ్డను దానంగా ఇస్తే చాలా మంచిది. ఈ రోజున పేదవారికి బట్టలను ఇస్తే చాలా మంచిదండి. ఈ రోజున బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించటం వల్ల సత్సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే శత్రుపీడ తొలగుతుంది. అలాగే విజయం, కార్యసిద్ధి లభిస్తాయి.